పదిహేడు వచనంలో చక్కని మాట రాయబడింది. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయన ఆయనతో శ్రమ పడిన యెడల క్రీస్తు తోడి వారసులము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి విషయాలన్నింటిని బట్టి చూస్తే ఒక మాట మనకు బలంగా కనబడుతుంది, వారసులు. Praise the Lord. వారసత్వము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. వారసత్వము ఎలా ఉంటుంది అనేసి అంటే, ఎక్కువగా ఈ సహజంగా మానవులలో ఉన్నటువంటి, మనుషులలో ఉన్నటువంటి వారసత్వం ఎలాంటిది అనేసి అంటే, ఇంట్లో కుమారుడు ఉంటేనే ఆ వారసత్వం ఇంకా పొడిగింపబడుతుంది, ఆ యొక్క కుటుంబం యొక్క ఆ గౌరవ మర్యాదలు ఇవన్నీ కూడా కాపాడబడతాయి అనేటటువంటిది ప్రజల యొక్క విశ్వాసం. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది చూడండి ఇక్కడ, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. యేసుక్రీస్తు ప్రభువారి భూలోకానికి ముప్పై మూడున్నర సంవత్సరాల క్రితం వచ్చి మా పాపుల కొరకు మరణించి పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు వారసత్వం ఇవ్వటానికి పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. ఏమి ఇవ్వటానికి వెళ్ళాడు? వారసత్వం. సహజంగా మన యొక్క మన తల్లిదండ్రులుగా సంపాదించినటువంటి ఆస్తుపాస్తులు, భూములు, సమస్తమైనటువంటి వగేరా వగేరాలు ఇవన్నీ కూడా ఏం చేస్తామనేసి అంటే మన బిడ్డలకు వారసత్వంగా ఇచ్చుకుంటూ వెళ్తాం. మనం సంపాదించినటువంటి ఆస్తి అంతా కూడా అలానే జరిగింది ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా జరుగుతూనే ఉంది. మనం ముందు ఎంతో మంది మన పితరులు, తాతలు, ముత్తాతలు వీళ్ళందరూ కూడా చనిపోయారు. వారు సంపాదించినటువంటి ఆస్తులన్నీ కూడా మనకు, మన తండ్రులకు లేక మన తాతలకు ఇస్తూ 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 చివరికి మన చేతిలో పెట్టి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. అయితే మనము కూడా మన తాతలు ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తిని మన పిల్లలకి ఇవ్వాలని ఆశపడుతున్నాం. ఒక మాట చెప్తాను వినండి. దేవుడు ఈ లోకాన్ని, భూమిని సృష్టి సృష్టి అంతా కలగజేసినటువంటి దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతను అప్పగించాడు. ఆ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించాడు. Praise the Lord. మనం అనుకుంటాం, నేను మా తల్లిదండ్రులకు ఒకగానే ఒక కొడుకుని, లేక ఇద్దరే ఇద్దరు కొడుకులు గనక తండ్రి సంపాదించినటువంటి ఆస్తి ఏదైనా ఉందా అంటే అది మా ఇద్దరికి మాత్రమే చెందుతుంది, నా ఒక్కరికి మాత్రమే చెందుతుంది అని మనం లెక్కలేసుకుంటాం. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మన తరపున మన మనకు ఒక చెల్లి ఉండవచ్చు, లేకపోతే అక్క ఉండవచ్చు. కానీ ఈ అక్క చెల్లెళ్లకు కూడా ఆ ఆస్తిని వర్తిస్తుంది అనేటటువంటి సంగతిని ఎట్టి పరిస్థితుల్లో మనము మర్చిపోకూడదు.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో చాలా కుటుంబాల్లో ఇవి జరుగుతున్నటువంటి విషయాలు. అయితే దేవుని యొక్క వాక్యం అలా చెప్పటం లేదు, మనుషులను ఉద్దేశించి చెప్పటం లేదు, మనుషులు సంపాదించినటువంటి ఆస్తి పాస్తులను గురించి చెప్పటం లేదు. నేను ఒక మాట చెప్పగలను, మన తాత ముత్తాతలు ఒక ఐదు ఎకరాల భూమిని సంపాదించారు. ఐదు ఎకరాల భూమిని సంపాదించిన తర్వాత ఆ తాత గారే లేకపోతే ముత్తాత గారే ఒక ఐదుగురు కొడుకులను కన్నారనుకోండి, అప్పుడు ఎంత ఎన్ని ఎకరాలు వస్తుంది చెప్పండి? భూమి ఎకరం ఎకరమే వస్తుంది. ఐదు ఎకరాలు కాబట్టి ఐదుగురు అన్నదమ్ములకి ఎకరం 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 పంచుతాయి. ఆ ఎకరం భూమి ఆ ఒక్కొక్కడు మరొక మరొక ఇద్దరు లేక ముగ్గురు పిల్లలను కంటే, కుమారులను కంటే, అప్పుడు ఆ ఒకే ఒక ఎకరం భూమిని ఎలా పంచుతాడు అతను ఆలోచించాడు. భూమి ఏమైనా పెరుగుతుందా? పెరగదు. సరిహద్దులు పెట్టుకుంటాం. ఆ సరిహద్దు కొంచెం కొంచెం దాటితే ఏమవుతుందో చెప్పండి? అక్కడ తగాదాలు, గొడవలు ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అయితే దేవుడు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, అంటే ఈ లోకంలో సంపాదించినటువంటి ఆస్తి పాస్తులు ఏవి కూడా శాశ్వతం కాదు. మీరు పరలోక వారసులమై వారసులై ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. క్రైస్తవ హల్లెలూయా. ఇక్కడ మనము పిల్లలమైతే దేవుని వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము అని దేవుని యొక్క వాక్యం చెప్తున్నటువంటి సంగతిని మనం చూస్తే, వారసులు అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. వారసత్వంగా మనము క్రీస్తుని మొట్టమొదటిగా అంగీకరించాం. ఆ అంగీకరించినటువంటి క్రీస్తుని మన పిల్లల పిల్లల పిల్లలకు మనము ఖచ్చితముగా తెలియపరచవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. దేవునికి స్తోత్రం. ఇదే క్రీస్తుతో వారసత్వం. మనం ఏం సంపాదించినా సంపాదించకపోయినా ఆ ఆ నీవు సంపాదించినటువంటి ఆస్తి నీ పిల్లలకు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా నీవు కలిగి ఉన్నదేదో అది ఖచ్చితముగా మన పిల్లలకు ఇవ్వగలగాలి. దేవునికి స్తోత్రం. నువ్వు ఏదైతే ఇప్పుడు కలిగి ఉన్నావో, నీవు ఇప్పుడు క్రీస్తును కలిగి ఉన్నావా? నీవు క్రీస్తును కలిగి ఉంటే ఆ క్రీస్తునే మన యొక్క పిల్లలకు వారసత్వముగా ఇవ్వాలి. Praise the Lord.
మనం ఆస్తిని ఇవ్వాలని అనుకుంటాం, అంతస్తులు ఇవ్వాలని అనుకుంటామే, కానీ నీవు కలిగి ఉన్నది ఏదైతే ఉందో, నీవు నిజ దేవుని అంగీకరించావు, నిజమైనటువంటి దేవుడు యేసు క్రీస్తు ప్రభు వారిని నీవు అంగీకరించావు, క్రీస్తుతో సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నావు, క్రీస్తుతో నీవు నిబంధన చేసుకున్నావు. కాబట్టి నీవు నిబంధన చేసుకున్నటువంటి ఆ క్రీస్తునే మన బిడ్డలకు వారసత్వముగా ఇవ్వాలన్నదే దేవుని యొక్క వాక్యం యొక్క సారాంశం. చప్పట్లు కొడుతూ ప్రభు నామమున కనపడదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ చెప్తున్నటువంటి మాటలు మనం ఒక మాట చూస్తాం చూడండి. గలతీ రాసినటువంటి పత్రికలో ఆ నువ్వు వారసత్వం కలిగి ఉండాలి అనేసి అంటే ఏమని రాయబడింది అనేసి అంటే, మీరు క్రీస్తు సంబంధులైతే ఏమైందంటే క్రీస్తుకి సంబంధం కలిగి ఉంటేనే వారసత్వం. నువ్వు క్రీస్తుకి సంబంధి కాకపోతే క్రీస్తుతో నువ్వు వారసత్వానికి హక్కుదారుడవు కానేరవు. Praise the Lord. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులమై ఉన్నాం. మన తండ్రి అయినటువంటి, లేక మన విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నటువంటి అబ్రహాము దేవుని నమ్మాడు. ఎవరిని నమ్మాడు చెప్పండి? దేవుని నమ్మాడు. ఆయనకున్నటువంటి ఆస్తి పాస్తులన్నిటిని విడిచిపెట్టి నీవు తప్ప నాకు ఇంకా ఎవరు లేరనేటటువంటి ఒక ఏకైక నిరీక్షణ కలిగి ఆయన ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు. కానీ దేవుడు అతనికి ఎట్టి పరిస్థితుల్లో తనకు ఏమి కూడా తక్కువ చెయ్యలేదు. Praise the Lord. హల్లెలూయా. ఆయన ఎవరిని కలిగి ఉన్నాడు? క్రీస్తుని కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే మనము క్రీస్తుని కలిగి ఉంటే, క్రీస్తుతో సంబంధము కలిగి ఉంటే, క్రీస్తులో ఉంటే మనము దేవుని యొక్క వారసులం అవుతున్నాము. Praise the Lord. అయితే ఇక్కడ మొట్టమొదటి యొక్క పాయింట్ ఏంటంటే అంటే క్రీస్తుకు సంబంధం కలిగి ఉంటేనే క్రీస్తు యొక్క వారసులం. అయితే మరొక సందర్భాన్ని నేను చూపించాలని ఆశపడుతున్నాను. యాకోబు రాసినటువంటి పత్రికలో రెండవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తాం కదా, ఆయనను ప్రేమించేటటువంటి వారు కూడా ఆయనకి వారసులు అవుతారట. ఏమవుతారట? దేవుని దేవుణ్ణి ప్రేమించేటటువంటి వారు, దేవునితో ఎక్కువగా సావాసం చేసేటటువంటి వారు క్రీస్తుకి వారసులు అవుతారు.
నువ్వు ఏదో తూతు మంత్రంగా మందిరానికి వస్తున్నావు, ఏదో అందరిలాగా పాటలు పాడుతున్నావు, అందరిలాగా వాక్యం వింటున్నావు, వెళ్ళిపోతున్నావు. కానీ దానికి అర్థం లేనటువంటి జీవితం నువ్వు జీవిస్తే అది ఎట్టి పరిస్థితుల్లో అది ప్రయోజనకరంగా ఉండదు. నీవు క్రీస్తు వారసుడు కాలేదు. మనం వారసులమైతే క్రీస్తుతో సంబంధం కలిగి ఉండాలి, ఆయనను ప్రేమించేటటువంటి వారమై ఉండాలి. Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మొట్టమొదటిగా ఆయనతో సంబంధం కలిగి ఉండాలి, క్రీస్తుతో బంధుత్వం కలుపుకోవాలి, ఆ తర్వాత దేవుని ప్రేమించేటటువంటి వారమై ఉండాలి. మూడవ మాటగా మనం చూస్తాం కదా, మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఆయనను వెంబడించేటటువంటి వారు కూడా క్రీస్తుకి ఏమవుతారు చెప్పండి? వారసులు అవుతారు. దేవునికి స్తోత్రం. ఇలా మనం చూసుకుంటే అనేకమైనటువంటి రిఫరెన్స్లు ఉన్నాయి క్రీస్తుకి సంబంధం కలిగి ఉండే, క్రీస్తుతో వారసులం అవ్వటానికి. వారసులం అంటే హక్కుదారులు. ఏం చెప్పండి? వారసులు అంటే ఏమంట? హక్కుదారు, హక్కు కలిగి ఉండటం. ఇప్పుడు మా నాన్నగారు సంపాదించినటువంటి ఆస్తిని నాకు కాక వేరే వాళ్ళకి ఇస్తుంటే నేను ఒప్పుకుంటున్నా? ఊరుకుంటున్నా? ఎట్టి పరిస్థితులు నేను ఊరుకోను. అలానే కేవలం మన యొక్క లోక సంబంధమైనటువంటి తండ్రి గారు మనకి ఇచ్చినటువంటి ఆస్తిలోనే అది కొంత భాగం ఇంకెవరికైనా వేరే వారికి, మనం మన వారు కానటువంటి వారిని ఇస్తుంటే మనము సహించలేమే, మనం ఒప్పుకోలేమే. అలాంటిది అలాంటిది నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువా నీకు మాత్రమే ఆయన వారసత్వం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఆయన సంపాదించినటువంటి ఆస్తి అంతటిని నీకు నాకు ఇవ్వాలని దేవుడు కోరి ఉంటున్నాడు. నీవు క్రీస్తుకి వారసుడవై ఉన్నావా? అయితే పరలోకాన్ని సంపాదించుకోవడానికి నీవు సిద్ధపడ్డావు. లేక ఈ లోకంలో నీ వారసత్వాన్ని సంపాదించుకుంటున్నావా? పరలోక రాజ్యాన్ని నువ్వు ఎన్నటికీ సంపాదించుకోలేవు. ఆత్మీయమైనటువంటి సంగతి పరలోక రాజ్యాన్ని గురించే చెప్పుతున్నటువంటి మాట. మనమందరం దేవుని యొక్క పిల్లలం, దేవుని యొక్క వారసులం. స్త్రీ పురుషు భేదం లేకుండా మనం క్రీస్తులో వారసులం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటిగా చెప్పినటువంటి మాట ఏమిటనేసి అంటే, దేవుడి యొక్క దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటనేసి అంటే, సంఘాన్ని చాలా ఎక్కువగా ప్రేమించాడు. ఎందుకో తెలుసా? తన యొక్క శరీరంలో ఒక్క రక్తపు బొట్టు కూడా తన శరీరము యొక్క శరీరంలో ఉండకుండా సర్వాన్ని దారపోశాడు. అంతగా ప్రేమించేటటువంటి స్నేహితులు ఇంకా ఎవరైనా ఈ లోకంలో ఉంటారా? ఎవరైనా మంచి వారి కోసం ప్రాణం ఇస్తారేమో కానీ చెడ్డవారి కోసం ఎవరు కూడా ప్రాణం ఇవ్వరు. మీరు, మేము, మనమందరం మంచివారము. ఎట్టి పరిస్థితుల్లో మనం మంచివారము కాము. మన చూపు వేరు, మన తలంపు వేరు, మన మాట తీరు వేరు, మన హృదయ ఆలోచన విధానం వేరు. ఇవన్నీ కూడా వేరుగా ఉన్నవి. మన యొక్క హృదయం కేవలం చెడ్డదై ఉండి మనం చెడ్డవారమై ఉన్నప్పటికీ కూడా దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన స్నేహితుడుగా ప్రేమించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన స్నేహితుడు, నా మంచి స్నేహితుడు ఆయన. ఆయన స్నేహం, ఆయనతో పాటు మనం స్నేహం చేస్తే నీకు పరలోక రాజ్యాన్ని స్వాస్థ్యముగా ఇస్తాడు. ఆ స్వాస్థ్యముగా ఇవ్వటమే కాదు, నిన్ను నిత్య జీవంలో వారసుడుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. నిత్య జీవ నిత్య జీవం అనేది అంటే ఎన్నటికీ చనిపోనటువంటి జీవితం. దేవుని వారసులమై ప్రతి ఒక్కరు జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.